సో మనందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ గారి కొడుకుకి ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. సో అదృష్టం ఏంటంటే ఏమీ కాకుండా చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. చాలా మంచి విషయం, అదృష్టవంతుడు అనుకోవచ్చు. సో ఇంకా తండ్రికి తగ్గ కొడుకు అన్నట్టు తండ్రి కూడా ఎలా ఉన్నాడు, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ CM Pawan Kalyan గారు కూడా మన్యం జిల్లాకి వెళ్ళడం జరిగింది కొన్ని కార్యక్రమాల వల్ల. సో ఈ విషయం తెలవగానే హడావిడిగా ఆడ వదిలేసి పారిపోలేదు, అంటే సారీ పరిగెత్తలేదు. తెలిసిన విషయం తెలిసిన తర్వాత కూడా అక్కడ అన్ని ఇవ్వాల్సిన గైడ్లైన్స్ ఇచ్చుకుంటా ఇక్కడ ఆయన ప్రోగ్రామ్ ఏదైతే చేయాలనుకున్నాడో ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి అదంతా పూర్తి చేసుకుని అప్పుడు హడావిడిగా సింగపూర్కి బయలుదేరడం జరిగింది. మార్క్ శంకర్ మొత్తానికి తనను చూసే వరకు కూడా తను ఏమనుకున్నాడంటే ప్రెస్లో కూడా చెప్తూ మీడియాకు చెప్తూ, నేను ప్రమాదం చాలా చిన్నది అనుకున్నాను కానీ చాలా పెద్దగా ఉంది పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు, పోయి చూసే వరకు కూడా నాకు మనసులో మనసు ఉండదు అని భయపడ్డాడు. సో మొత్తానికి ఐసీయూలో ఉన్న కొడుకుని చూసి తను మొత్తానికి బయటకు వచ్చాడు. చాలా బాగున్నాడు, టెన్షన్ లేదు, భయపడాల్సిన అవసరం ఎవరు లేరు, ఫ్యాన్స్ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మొత్తానికి చిన్న ప్రమాదం, అది పెద్ద ప్రమాదమైనా సరే చిన్నగా బయటపడడం జరిగింది, అదృష్టవంతుడు, చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం. సో అంత బాధలో అంత పెయిన్లో కూడా అబ్బాయి నేను సేఫ్గా ఉన్నానని ఒక యూనిక్గా తను తమ్ చూపించడం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకైతే. సో అంటే చాలామంది కూడా అంత చిన్న వయసులో ఏడవడము, భయపడడము, ఓకే చిరాకు చేయించడం, చికాకు పెట్టడం చేస్తాడు. అయినా సరే తను అవన్నీ తట్టుకొని కూడా జస్ట్ I'm safe అన్నట్టు చూపించడం చాలా అరుదుగా చూస్తాం ఇలాంటి విషయాలు. సో అంతే కదా, తండ్రికి తగ్గట్టు కొడుకు అంటే అలాగే ఉంటాడు. సో అంతేకాకుండా హడావిడిగా ఇక్కడ పనులన్నీ పూర్తి చేసుకుని హడావిడిగా వెళ్ళి అక్కడ తన కొడుకుని చూసే వరకు కూడా తను అంటే ఉండలేకపోయాడు. ఎవరైనా ఏ తండ్రి కూడా అలాంటి సిచ్యువేషన్ రావద్దు, ఉండలేకపోయాడు. సో మొత్తం చూసిన తర్వాత కానీ అప్పుడు అమ్మ సేఫ్ అని ఫీల్ అయ్యారు. సో దాన్ని మెగా ఫ్యామిలీ మొత్తం కూడా అంత అంత హడావిడిగా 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 వాళ్ళు వెళ్ళడం, చిరంజీవి గారు వెళ్ళడం, వాళ్ళ వదిన వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ మొత్తం చాలా కేర్గా, అంటే అబ్బాయి చిన్న అబ్బాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చిన్న అబ్బాయి అంటే ఎవరికి సరే రామ్ చరణ్కి వాళ్ళని పక్కన పెడితే అబ్బాయిలలో చిన్న అబ్బాయి. సో అంత చిన్న అబ్బాయికి ప్రమాదం జరిగిందంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా. మొత్తానికైతే వెళ్ళడం చూడడం జరిగింది, చాలా సేఫ్గా ఉన్నారు. సో మీరు ఫ్యాన్స్ కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. సో అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.